నమస్కారం అండి. ఇప్పుడు మనం వంగపాడులో ఉన్నాము.
నమస్
మ్యాక్సిమ్యాక్స్ రైతు రైతుల అనుభవాల గురించి తెలుసుకోవడానికని వచ్చాము. మీ పేరండి?
చేరాలు, సముద్రాల చేరాలు, వంగపహాడ్ మండల సంపర్తి గ్రామం వంగపహాడ్.
సముద్రపు చేర.
ఓకే.
మీరు మ్యాక్సిమ్యాక్స్ వాడారు కదా, ఎన్ని ఎకరాలకు వాడారు?
మేము అవునండి, రెండు ఎకరాలు వాడానండి.
రెండు ఎకరాలకు వాడారు. మీకు మొత్తం నాలుగు ఎకరాలు ఉంది, రెండు ఎకరాలకు వాడారు.
అవును, మాకు కొంచెం బాగానే అనిపించింది.
వాడిన దానికి ఎలా అనిపించింది?
ఎందుకంటే దిగుబడి ఉన్నది, గింజ నాణ్యత ఉంది.
ఉమ్.
దీని మీద మాకు మళ్ళీ వాడాలని బాగున్న ఆలోచన ఉన్నది.
హ్మ్.
ఓకే,
పక్క రైతులు కూడా మనం సలహా తీసుకొని చెప్తున్నాం,
అంటే మీ పక్క చేనులో అడిగిర్రు ఏం వేసిర్రు మీరు పొలానికని?
మేము చెప్తా ఉన్నాం. మేము దాని వలన మాకైతే ప్రయోజనం మంచిగానే కనపడుతున్నది.
హ్మ్.
ప్రయోజనం బాగానే ఉంది. అంటే పిలకలు బాగా వచ్చాయా?
పిలకలు ఉన్నాయి, దుబ్బు పెట్టి బాగా కొంచెం గంట పెట్టి దిగుబడి కూడా మంచిగా రావడం జరిగింది.
హ్మ్.
దిగుబడి కూడా బాగానే వచ్చింది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎన్ని బ్యాగులు ఎక్కువ వచ్చినాయండి?
మనకు ఫార్టీ యాభై ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా.
హ్మ్. అంటే పోయినసారి ఒక ముప్పై ఐదు, ఈసారి ముప్పై ఐదు అయినాయా? ఓకే.
ఇంకా అది మనకు బత్తాలు నింపుకున్న దాంట్లో ఎక్కుతుంది అది.
మ్మ్హ.
అవునవును.
అవును.
బత్తాలు నింపినాడు కాంటకు
మన అందాజ
అంటే మిగతా రైతులు అందరూ వాడుకోవచ్చా అండి?
పోయినాడు.
వాడచ్చు. ఎందుకంటే కొద్దిగా మనకి దిగుబడి వచ్చి మంచి నాణ్యత గల ఉంటుంది కాబట్టి
హ్మ్.
మిగతా అందరు రైతులు కూడా వాడుకోవచ్చు.
వాడవచ్చు. అందరం ఇక ఒకరికొకరం పక్కల పొంటి మనం
ఓకే. మీకైతే ఇది వేసుకుంటే చాలా మంచిగా అనిపించింది. తోటి రైతులు కూడా అందరు వాడుకుంటే ఉపయోగం ఉంటుంది అంటారు మీరు.
మంచిగానే అనిపించింది. అవునండి.
ఓకేనే, ధన్యవాదాలండి.